jangareddigudem లో విజయదుర్గాదేవి ఆలయ ద్వితీయ వార్షికోత్సవ పూజలు నేత్రపర్వంగా నిర్వహిస్తున్నారు. రెండవ రోజులో భాగంగా అమ్మవారికి వివిధ జలాలతో అభిషేకాలు చేశారు. గ్రామ దేవత గంగానమ్మ తల్లి ఆలయం నుంచి విజయదుర్గాదేవి ఆలయం వరకు కలశాలతో శోభయాత్ర చేపట్టారు. ఆలయ అర్చకులు సుదర్శనం వేణుగోపాలాచార్యుల ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష కైంకర్యాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ హాజరయ్యారు. మారిశెట్టి వీర వెంకట సత్యనారాయణ, బాలచిట్టమ్మ దంపతులు, రామిశెట్టి శ్రీనివాసరావు, మోహని దంపతులు, రాజ్ పురోహిత్ అశోక్ సింగ్ దంపతులు చండీ దేవతామూర్తుల హోమానికి ఉభయదారులుగా వ్యవహరించారు. సీమకుర్తి సూర్యచంద్రరావు, మద్దుల సూర్యనారాయణల ఆర్థిక సహాయంతో ప్రసాద వితరణ చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ మారిశెట్టి రాధాకృష్ణ, కార్యదర్శి రామ్మోహన్ రావుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు గుడిమెట్ల యుగంధర్, ఉపాధ్యక్షులు వందనపు అప్పలరాజు, సభ్యులు కందులపాటి సురేష్, జల్లిపల్లి శివకృష్ణ, వీరవల్లి శ్రీనివాసరావు, కర్పూరం తుకారాం, చిట్లూరు సాయి కిరణ్, కర్పూరం మహేశ్వరరావు, చిన్ని సాయి, మహిళా కమిటీ అధ్యక్షురాలు మానేపల్లి రోహిణి, ఉపాధ్యక్షురాలు చిన్ని జయలక్ష్మి, బొల్లిన పరిపూర్ణ, వందనపు బాలత్రిపుర సుందరి, ఎర్రం గీత, కొనిజర్ల ఛాయాదేవి, గుడిమెట్ల ఉషాదేవి, నున్న బేబీ సరోజిని, పసుమర్తి విజయలక్ష్మి, చీమకుర్తి పద్మావతి పాల్గొన్నారు.
కలియుగ.